Srirama జయం. ఆలయం అంటే ఏమిటి? ఆలయంలో నిర్వహించే వివిధ ఉత్సవాలు ఎలా ఉంటాయి? ఈ ఉత్సవాలలో కుంభోత్సవం అన్న పేరిట ఒక జగత్కళ్యాణకారకంగా పరమాద్భుతంగా ఒక ఉత్సవాన్ని ఆలయాలలో నిర్వహిస్తూ ఉంటారు. కుంభోత్సవం అంటే ఏమిటి? మహాస్నపనం, కుంభ స్నపనం అన్న పేరిట ఆలయాలలో ఒక సేవ నిర్వహిస్తారు. కుంభోత్సవాన్ని ఎవరు చెయ్యాలి? ఆలయం అంటే ఆసమంతాత్ లయం ఆలయం, ప్రళయకాలం వరకు ఉండేది ఆలయం అని అర్థం. ఆ ఆలయం పైన గోపురం నిర్మాణం చేయగా ఆ గోపురం చివర అగ్రభాగంలో బంగారు వర్ణంలో ఒక కలశం ఏర్పాటు చేస్తారు. సూది మొన వలె ఆ కలశానికి ఉండేటటువంటి అగ్రభాగం ఆకాశం వైపు 90 డిగ్రీల ప్రమాణంలో చూస్తూ విశ్వవ్యాపితమైనటువంటి చైతన్యాన్ని స్వీకరించి ఆకర్షించి ఆ కలశం ద్వారా లోన నిటారుగా 90 డిగ్రీల ప్రమాణంలో ప్రయాణించి ఏ విధంగానైతే అయోధ్యలో బాలరాముడి నుదుటన తిలకం అనేటటువంటి ఏర్పాటు నిర్వహించారో అలాంటి ఏర్పాటునే అన్ని ఆలయాలలో కూడా sanathana dharmam ఏర్పాటు చేసిన విధానం కలశం. కలశం ద్వారా ఆ సౌరశక్తి, ప్రాణశక్తి అలా ప్రవేశించి అర్చామూర్తిని పవిత్రం చేయడం, శక్తివంతం చేయడం. అలాంటి ఆ కుంభానికి ఒక రోజున స్నపనం ఏర్పాటు చేస్తారు. 12 సంవత్సరాలకు ఒకసారి లేక ఆగమ ఆలయ నియమాలకు అనుకూలంగా వార్షిక ఉత్సవాలలో అంతర్భాగంగా శుక్రవారం నాడు ఇలా ఏర్పాటు చేస్తూ ఉండగా, విశేషంగా శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబిక అమ్మవారి దివ్య దేవస్థానంలో అమ్మవారి వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ ఆలయంలో ఉన్నటువంటి కలశం శిఖరానికి ఈ రోజున విశేషంగా కుంభాభిషేకం నిర్వహిస్తారు. కుంభాభిషేకాన్ని ఎవరు పడితే వారు చేయకూడదు. ఎవరో ఆ మధ్యన ఆలయానికి చుట్టుపక్కల ఉండే భవంతులు ఎక్కువగా పైభాగంలో ఉండడంతో అక్కడి నుంచి ఒక గొట్టం ఏర్పాటు చేసి ఆ గొట్టంలో మనం నీరు పోస్తే కుంభానికి అభిషేకం చేసే విధంగా ఏర్పాట్లు చేసి భక్తకోటి అంతా కూడా వచ్చి ఇలా అభిషేకం చేసుకోవచ్చు అంటూ గొప్పలుగా చెప్తున్నారు. అలా చెయ్యకూడదు, ఇది ఆగమశాస్త్ర విరుద్ధం. కుంభాభిషేకాన్ని పీఠాధిపతులు, మతాధికారులు, సమస్తమును త్యాగం చేసిన సర్వసంగ పరిత్యాగులు, మహాయోగులు, అలాగే హంస, పరమహంస ఈ విధమైనటువంటి జీవనచర్య గడిపేటటువంటి వారు, వృద్ధులు, మరణానికి చేరువ అయినటువంటి వారు, 80 దశకం దాటిన వారు, ఇలాంటి వారు మాత్రమే ఆలయం పైన ఉండేటటువంటి ఆ కుంభమునకు లేక కలశమునకు స్నపనం చెయ్యాలి. ఇది ఆగమశాస్త్ర నియమం. భక్తిని తోచినట్లుగా వాడుకుంటూ అందరూ అలా చేయవచ్చును అనడం శాస్త్ర విరుద్ధం. అలా చెయ్యకూడదు. నియమాలకు అనుకూలంగా అలా అధికారం కలవారు వృద్ధులు, పరివ్రాజకులు, సర్వసంగ పరిత్యాగులు వారు అభిషేకం చేస్తూ ఉంటే చూస్తే చాలు, మనకు పరమాద్భుతమైనటువంటి పుణ్యబలం లభిస్తుంది. కథాం వా శృణుయాద్యస్తు వశ్యేద్య వ్రతముత్తమం. సామాన్యంగా చెప్పుకునే వ్రత కథలలోనే ఇంతటి ప్రత్యేకత ఉన్నప్పుడు వశ్యేద్య చూస్తేనే మనకంత పుణ్యం లభిస్తుంది అన్నప్పుడు ఇలాంటి కుంభాభిషేకాలు ఏదైనా దివ్యక్షేత్రంలో నిర్వహిస్తూ ఉంటే చూచే ప్రయత్నం చేద్దాం, చేద్దాం అనే ప్రయత్నాలు చేస్తే ఆ పరిగెత్తడంలో, ఆ గొడవలో, ఆ ఇబ్బందులలో మనకు ముప్పు వాటిల్లి ఉంటుంది. ఎవరి అధికారం, ఎవరి యోగ్యత కలిగినంత మేరకు మాత్రమే వారు ఆయా పనులను అనుసరించాలి, ఆచరించాలి, పాటించాలి. కుంభాభిషేకం శ్రీశైలం భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలో ఈనాటి ప్రత్యేకం కనుక మన మన గృహాలలో శ్రీచక్రం కానీ అమ్మవారి చిత్రపటం కానీ ఉన్న ఎడల ఆ చిత్రపటాన్ని, ఆ అర్చామూర్తిని చక్కగా కడిగి తుడిచి బొట్లు పెట్టి కుంకుమ పెట్టి పుష్పమాలికల చేత అలంకరించి దీపారాధన చేసి అమ్మ సన్నిధానంలో కాసింత పటిక బెల్లం ముక్క ఉంచి రెండు చేతులు జోడించి నమస్కరిస్తే చాలు, అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. భ్రమరాంబికాదేవి భ్రమరవాసిని, శబ్దం ద్వారా మనలో బ్రహ్మజ్ఞానాన్ని పెంపొందింపజేసేటటువంటి జగత్ కళ్యాణకారిణి. అలాంటి శ్రీశైల భ్రమరాంబికాదేవిని మనసులో నిలుపుకుందాం, జ్ఞానాన్ని పెంచుకుందాం, సక్రమ మార్గంలో భక్తి మార్గాన్ని అనుసరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.